మేడారం జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది ఇక్కడి వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది అయితే మేడారానికి ఇంతటి ప్రాశస్యం ఎందుకు దక్కింది ఇక్కడ వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు జంపన్న వాగు ప్రాముఖ్యం ఏమిటి అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు వంటి సందేహాలు చాలామందిలో ఉన్నాయి వాటికి సంపూర్ణ సమాధానాలు చూడండి మేడారం సమ్మక్క సారలమ్మలకు వనదేవతలుగా కొల్చేందుకు కారణాలను విశ్లేషిస్తే ఓ కథ ప్రాచుర్యంలో ఉంది పూర్వము కువేతరులు వేట కోసం అడవికి వెళ్ళిన సందర్భంలో అక్కడ వారికి పెద్ద పుల్ల కాపల మధ్య ఓ పసిపాప కనిపించింది ఆ పాపను కోయదరులు గూడడానికి తీసుకెళ్ళి దాచారు పాప గూడేనికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కుండ దేవతే ఆ రూపంలో ఉందని నమ్మారు మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు సమ్మక్కను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు కాకతీయుల కాలంలో క్రీస్తు శకము పన్నెండు వందల అరవై నుంచి పదమూడు వందల ఇరవై కాలంలో అంటే కాకతీయుల ఏలబడిలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పులవాసను గిరిజనధుర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు తన మేనల్లుడు మేడారం పాలకుడైన పగిరిద్దరాజుకు సమక్కను ఇచ్చి వివాహం చేశాడు సమక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ నాగులమ్మ జంపన్న ముగ్గురు సంతానం కలిగారు ప్రతాపరుద్రుడి దండయాత్ర మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం కోయ గిరిజనులో విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు పవిడిద్దరాజుపై సమరసంకం పూరించాడు ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు సంపెంగ వాగు జంపన్న వాగుగా ఎలా మారిందంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారం పైకి కాకతీయ సేనలు దండెత్తాయి ఈ క్రమంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది ఈ క్రమంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు సారలమ్మ నాగులమ్మ జంపన్న మరియు గోవిందరాజులు అంటే సమ్మక్క పగిడిద్దరాజు అల్లుడు వీరోచితంగా పోరాటం చేశారు కానీ కాకతీయ సేనల దాటికి తట్టుకోలేక మేడరాజు పగిడిద్దరాజు సారలమ్మ నాగులమ్మ గోవిందరాజులు యుద్ధంలో మరణించారు వారి మరణం వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అప్పటి నుంచి సంపంగ వాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారని చరిత్రకారులు చెబుతారు సమ్మక్కకు వెన్నుపోటు తన కుటుంబం మరణించిందన్న తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధ రంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది వీరోచితంగా పోరాటం సాగిస్తుంది ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోతాడు కానీ ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుక సమ్మక్కను బల్లంతో వెన్నుపోటు పొడుస్తాడు ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్ళి ఆమె అదృశ్యమైపోయిందని చెబుతారు ఆ తర్వాత చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఓ కుంకుమ భరణ కనిపించిందట ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు కుంకుమ భరిణులకు పూజలు ఎందుకంటే కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది కుంకుమ భరణలనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది ఈ దట్టమైన అడవులు కొండల మధ్యనే సమక్క సారలమ్మలు కొలువై ఉన్నారు నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు దీంతో మహాజాతర ముగుస్తుంది